ఢిల్లీ శివారు ప్రాంతం గ్రేటర్ నోయిడాలో దారుణం జరిగింది. ఓ 8 ఏళ్ల బాలుడు తన ఇంటికి వెళ్లేందుకు అపార్ట్మెంట్ లిఫ్ట్ ఎక్కాడు. చిన్నప్పటి నుంచి కుక్కలంటే ఆ బాలుడికి విపరీతమైన భయం. మధ్యలోని ఓ ఫ్లోర్లో ఒక మహిళ తన పెంపుడు కుక్కతో లిఫ్ట్లోకి వచ్చేందుకు ప్రయత్నించింది. అయితే ఆ కుక్కను చూసి ఆ బాలుడు భయపడ్డాడు. దానిని లిఫ్ట్లోకి తీసుకురావద్దని ఆ మహిళను ప్రాధేయపడ్డాడు. ఆగ్రహించిన ఆమె ఆ బాలుడిని లిఫ్ట్ నుంచి బయటకు తోయడంతో పాటు కొట్టింది. ఆమె కొట్టడం కుక్కపై భయంతో బాలుడు ఏడుస్తూనే ఉన్నాడు. కాళ్ళు చేతులు వణుకుతూ బాలుడు ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు విషయం చెప్పాడు. తల్లిదండ్రులు ఆమె ఇంటికి వెళ్లి గొడవ చేశారు. అపార్ట్మెంట్ వాళ్ళు సైతం వారికి అండగా నిలిచారు. చాలా రోజులుగా ఆమె అందరితో ఇలాగే గొడవ పడుతుందని చెప్పి మహిళపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఏం జరిగిందో తెలుసుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ మహిళ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారికి కఠిన శిక్షలు వేయాలని, అప్పుడే బుద్ధి వస్తుందంటూ చెప్పుకొస్తున్నారు. గ్రేటర్ నోయిడాలో ఇలాంటి వార్తలు నమోదు కావడం ఆందోళన కలిగిస్తుంది. ఇక్కడి అపార్ట్మెంట్లో కుక్కల యజమానులకు పిల్లలకు మధ్య గొడవలు చెలరేగి కేసులు పెట్టుకునేదాకా వెళ్తున్నాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.